ప్రపంచంలో ఎక్కువగా వాడుతున్న మూలకం బంగారం అనే విషయం మీలో ఎంతమందికి తెలుసు? దాదాపు ప్రతి ఒక్కరి ఇంట్లో బంగారం ఉంటుంది. బంగారం లేని ఇల్లుని వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అంతేకాదు, బంగారాన్ని ప్రతి దేశం అసెట్గా భావిస్తుంది. అందుకే ప్రతి ఏడాది గోల్డ్ నిల్వల్ని పెంచుకుంటోంది. అందుకే బంగారానికి భారీ డిమాండ్ ఉంది. ఈ డిమాండ్తోనే గోల్డ్ రేట్స్ రాకెట్ స్పీడ్తో దూసుకుపోతున్నాయి. ప్రస్తుతం గోల్డ్ రేటు 1,12,000కి దగ్గరలో ఉంది. సిచ్యువేషన్ ఏదైనా సరే మనకు ఎలా హెల్ప్ అవుతుందో చూసుకోవాలి. బంగారాన్ని తాకట్టు పెట్టి లోన్స్, అప్పులు తీసుకున్నట్టయితే వెంటనే అమ్మేసుకోవాలి. వచ్చిన మనీతో లోన్స్, అప్పులు తీర్చేసుకుని హ్యాపీగా ఉండాలి. లాభాలు అందుకోవడానికి ఇదే కరెక్ట్ టైం. తాకట్టు బంగారాన్ని విడిపించుకోవాలంటే డబ్బులు లేవని ఆలోచించి ఆగిపోకండి. వెంటనే Sharma Gold Company వారికి కాల్ చేస్తే ఒక్క పూటలో విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ ఎంతుంటే అంత రేటుకి కొనుగోలు చేసి మిగిలిన డబ్బుల్ని క్యాష్గా మీకు ఇచ్చేస్తారు. మరింకెందుకు ఆలస్యం, వెంటనే Sharma Gold Company వారి నెంబర్కి కాల్ చేయండి.